ఏసీబీ దాడుల్లో పట్టుబడ్డ పీఆర్ఓ. తిరుపతి జిల్లా కేవీబీ పురంలో పట్టుబడ్డ పీఆర్ఓ. కేవీబీ పురంలో 5000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ పీఆర్ఓ మునిరాజా. కర్లపూడి గ్రామానికి చెందిన శేఖర్ అనే రైతు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి ఏసీబీ. ఏసీబీ దాడుల్లో పట్టుబడ్డ పీఆర్ఓ. తిరుపతి జిల్లా కేవీబీ పురంలో పట్టుబడ్డ పీఆర్ఓ. కేవీబీ పురంలో 5000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ పీఆర్ఓ మునిరాజా. కర్లపూడి గ్రామానికి చెందిన శేఖర్ అనే రైతు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి ఏసీబీ. ఏసీబీ దాడుల్లో పట్టుబడ్డ పీఆర్ఓ. తిరుపతి జిల్లా కేవీబీ పురంలో పట్టుబడ్డ పీఆర్ఓ. కేవీబీ పురంలో 5000 లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డ పీఆర్ఓ మునిరాజా. కర్లపూడి గ్రామానికి చెందిన శేఖర్ అనే రైతు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి ఏసీబీ.